అనేసి.
హ్మ్. హ్మ్.
అక్కడ కుల సమీకరణాల వల్ల తెస్తే మళ్ళీ వాళ్ళకి లైఫ్ ఇస్తారు.
హ్మ్.
అలా కాకుండా సుదీర్ఘకాలం నుంచి మేము ఉన్నాం, కాంగ్రెస్ అప్పటి నుంచి ఉన్నాం, తెలుగుదేశం నుంచి అప్పుడు ఉన్నాం అంటే కుదరకపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ కాలిక్యులేషన్స్ ఈయన దగ్గర వర్కౌట్ అవ్వవా?
ఇప్పుడు కోడెల శివప్రసాద్ ఎందుకు ఓడిపోయాడండి? వరుసపెట్టి వరుసపెట్టి గెలిచినోడు వరుసపెట్టి ఓడిపోయాడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి సత్తెనపల్లి మారిస్తే అక్కడ ఒకసారి గెలిచి మళ్ళీ ఓడిపోయాడే.
హ్మ్.
కాసు కేసీఆర్ అతను గెలిచినప్పుడల్లా ఇతను ఓడిపోతుండేవాడు.
హ్మ్. హ్మ్.
తర్వాతన నియోజకవర్గం మారిస్తే కానీ గెలవాల, ఏది ఇప్పుడు వాళ్ళ అబ్బాయి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగా రాజకీయం ఆ ఏరియాల్లో వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ వ్యవహార శైలి వలన కొన్నిసార్లు సక్సెస్ అవుతారు.
గురజాల. హ్మ్.
వాళ్ళని ఎవడు తీయడు, ప్రజామోదం పొందిన నాయకుడిని ఎవరు తీయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా డామినేటెడ్ రోల్తో ప్రజల మీద పెత్తనం చేసే వాళ్ళకి ప్రజల్లో విరక్తి వచ్చేస్తే పాలకులు తీసేస్తుంటారు.
హ్మ్. దాదాపు ఒక 20 నుంచి 25 మందికి ఎత్త తప్పదు అనేది ఒక ప్రచారం వైసీపీలో.
నేను 40 దాకా అనుకుంటున్నాను.
ఆ స్థాయి నిర్ణయం 40 దాకా ఉంటుందా? హ్మ్.
ఎంపీలు ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు కూడా తీయబడతారు, మంత్రులు ఎంపీలుగా చేస్తారు.
హ్మ్. ఓకే. అది ఎంపీలు, ఎమ్మెల్యేలైనా అది ఓకే గానీ మొత్తం సీట్ లేకుండా వీళ్ళని పక్కన పెట్టడం అనేది.
అంటే సీట్ లేకుండా అంతమందికి ఉండకపోవచ్చు, వేరే పొజిషన్స్ ఉన్నాయి.
హ్మ్. అదే ఎమ్మెల్సీయో ఏదోటి. రైట్, చూద్దాం మొత్తం.